Welcome to my channel. ప్రతి ఒక్కరికి అనుభవానికి వచ్చే పాఠం వృద్ధాప్యం. మనిషి జన్మ చాలా చిత్రమైనది. శిశువు జన్మించినప్పుడు అందరికీ ఆనందాలు వెదజల్లుతాడు. అదేవిధంగా చనిపోయినప్పుడు అందరికీ కన్నీళ్లు మిగిల్చి అనంత వాయువుల్లో కలిసిపోతాడు. శరీరం మాత్రం తన ఆకృతిని కోల్పోయి కాలిపోవడమో భూగర్భంలో కలిసిపోవడమో జరుగుతుంది. ఇది సృష్టి సృష్టి ధర్మం, మనందరికీ తెలిసిన నగ్న సత్యం. ఉపనిషత్తులలో కూడా మానవ జీవితాన్ని ఆసక్తికరంగా వర్ణించారు. బాల్యాన్ని ఉదయంతోని, మధ్యాహ్నం యవ్వనంతోనూ, సాయంకాలాన్ని వృద్ధాప్యంతోనూ, రాత్రిని మరణంతోనూ వర్ణించారు. ఆరు పదుల జీవితం కొందరికి వెలుగులు, మరికొందరికి చీకటి వెలుగులు పంచి పెడుతుంది. అరవై సంవత్సరాల వయసు వచ్చే వరకు మనిషి జన్మ ఓ విధంగా నడిస్తే ఆ పై వచ్చే దశనే వృద్ధాప్యం అంటారు. హాయి హాయిగా గడిచే జీవితంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటూ వచ్చి చివరికి మనిషిని మగ్గిన పండులా మార్చి రాలిపోయేలా చేస్తుంది వృద్ధాప్యం. అన్ని కష్టాలు అరవై నుండే ఆరంభమవుతాయి. ఆరోగ్య, మానసిక, సాంఘిక సమస్యలు ప్రతి మనిషిలోనూ తలెత్తుతాయి. ఆర్థిక పరిస్థితులు గొప్పగా ఉన్నా ఈ సమస్యలు మాత్రం అందరిలో వస్తాయి. ఎంతో అందంగా కాపాడుకుంటూ వచ్చిన మానవ దేహం రిపేర్కొచ్చేస్తుంది. శరీరంలోని ఒక్కో అంగం నిస్సత్తువ అవుతూ వస్తుంది. కొందరికి ముందుగా పంటి సమస్యలు, కంటి సమస్యలు తలెత్తుతాయి. ఇవన్నీ కొందరిలో అరవై సంవత్సరాల నుండి ఆరంభమైతే మరికొందరిలో అరవై ఐదు సంవత్సరంలో ప్రారంభమవుతాయి. కొందరు వేగంగా వెళ్ళిపోతారు, ఇంకొందరు కాస్త నెమ్మదిగా నడుస్తూ వెళ్ళిపోతారు. అందరూ చేరే గమ్యం ఒక్కటే. కర్మ సిద్ధాంతాలతో మిగిలిన వారు సరిపుచ్చుకుంటారు. ఇది జీవన తరంగం. అన్నేళ్ళ ఆనందాలన్నీ ఆవిరైపోయి శేష జీవితం విషాదంతో ముగుస్తుంది. భగవంతుడు ఒక్కసారిగా మనిషిని వృద్ధాప్యంలో కష్టాల్ని ఆరంభిస్తాడు. ఎన్నో ఎన్నెన్నో సమస్యలు ఒకదానికొకటి తోడై బాధిస్తాయి. ఆలోచనలు పెరుగుతాయి. కాలక్రమంగా ఆలోచించే శక్తి సన్నగిల్లుతుంది. ఎంత గింజుకున్నా కొన్ని గుర్తుకురావు. మనకు కావలసిన వ్యక్తుల్ని కూడా మనం గుర్తించలేము. ఒక్కోసారి ఆత్మీయుల పేర్లను కూడా మర్చిపోతాము. మందు బిళ్ళలు వేసుకున్న అవి మనకు పూర్వపు శక్తిని తీసుకురాలేవు. కొందరికైతే జీవితంలో శరీరంలో శక్తి పూర్తిగా నశిస్తుంది. నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో బాధలు అపరిమితం. ఒక్కోసారి అసహనం, కోపము కూడా వృద్ధాప్యాన్ని వెక్కిరిస్తాయి. చక్కెర వ్యాధిగ్రస్తుల బాధలైతే మరీ వర్ణనాతీతం. ఈ దశలో కొందరికి సరైన ఆదరణ కనిపించదు. వాళ్ళ జీవితం మరీ దుర్భరం. ఒంటరి బతుకు, సాంఘికంగా, ఆర్థికంగా, మానసికంగా అన్ని సమస్యలే. భార్యలు కోల్పోయిన భర్తలు, భర్తల్ని కోల్పోయిన భార్యల పరిస్థితి మరింత విషా విచారకరం. కొందరు వృద్ధాప్యంలో బాగా డిప్రెషన్ గురవుతారు. ఒక్కోసారి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. అందరిపై పెత్తనం చెలాయించాలని చూస్తారు. పిల్లల్ని తమ అదుపాజ్ఞలో ఉంచాలనుకుంటారు. అన్ని విషయాల్లో తాము చెప్పిందే శాసనం కావాలనుకుంటారు. కొంతమంది వృద్ధాప్యంలో మంచాన పడి కదలలేని స్థితిలో అచేతనంగా దుర్భర జీవితాన్ని గడుపుతారు. అలాంటి వారిని చూసి రెండు కన్నీటి బొట్లు విడవడం తప్ప మనం ఏమీ చేయలేము.
చాలామంది వృద్ధులు తమ ఇంటికే పరిమితమై పరిమితమై జీవిస్తుంటారు. వీళ్ళలో ఆత్మన్యూనతా భావం ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనూ కలవాలనుకోరు. ముఖ్యంగా తమకన్నా చిన్న వయసున్న వారితో కొందరిలో చిన్న చిన్న వయసున్న వారితో కలవాలని అసలు అనుకోరు. కొందరిలో మతిమరుపు ఎక్కువ కావడం చాలా అనర్థాలకు దారి దారితీస్తుంది. రాను రాను చెవుడు కూడా తోడవుతుంది. ఈ ఆ వయసులో కూడా కొందరిలో ఏదో చేయాలన్న తపన, కానీ ఏమీ చేయలేని నిస్సహాయత. కొంతమంది పిల్లలు వృద్ధుల్ని నిర్లక్ష్యంగా చూస్తారు. మానవ సంబంధాల కన్నా ఆర్థిక సంబంధాలకే ప్రాధాన్యత సంతరించుకున్న ఈ జనజీవనంలో వృద్ధుల్ని తమకు భారంగా కూడా భావిస్తారు. ఇలాంటి వారికి సమాజంలోని కొందరైనా చేయూతనివ్వాలి. వృద్ధుల్ని పిల్లల్లా చూసుకోవాలి. ఆఖరి దశలో వీరిలో పిల్లల ప్రవర్తన ఎక్కువగా చోటు చేసుకుంటుంది. తమని కూడా చిన్నపిల్లల్లా చూసుకోవాలనుకుంటారు. వాళ్ళ చిన్న చిన్న కోరికలు తీర్చాలి. క్రమం తప్పక చికిత్సలు అందజేయాలి. మానసికంగా కూడా వీళ్లకు మనోధైర్యాన్ని నింపాలి. వృద్ధులు కూడా జీవిత సత్యాన్ని గ్రహించి ఉన్నంతకాలం హాయిగా, ఆనందంగా, ఎలాంటి దురాలోచనలు చేయకుండా బతకడం నేర్చుకోవాలి. జననం తథ్యమని, మరణం తప్పదని గుర్తెరగాలి. తొలి జీవితాన్ని కడవరకు కోరుకోవడం అత్యాశ అవుతుంది. అందరికీ ఆదర్శంగా బ్రతకాలి. కనీసం ఇప్పుడైనా వయసులో అహంకారంతో ఎవరినైనా బాధించి ఉంటే గుర్తు తెచ్చుకొని వీరై వీలైతే వారికి క్షమాపణలు చెప్పడం లేదా పశ్చాత్తాపం చెందడం లాంటివి చేస్తే చాలా మంచిది. దైవచింతన కూడా కొంతవరకు వీరికి మనశ్శాంతిని అందిస్తుంది. ఇంట్లోనే హాయిగా ఆత్మవిశ్వాసంతో ఆనందంతో జీవించాలి. ప్రతి ఒక్కరూ కాబోయే వృద్ధులే. అనుభవాల పాఠమే ఈ వృద్ధాప్యం. కథ నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి. Thank you for watching.